చర్చించాం దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసాం అయ్యా నేను ఒక అడితే సీబీఐ సిబిఐ అంత ప్రేమ ఉంటే బాబాయ్ హత్యలు ఎందుకు సీబీఐ ఎంక్వైరీ లేదు జగన్ సునీత గారే అడిగారు కదా సీబీఐ ఎంక్వైరీ అయ్యింది అమ్మా బాబాయ్ని ఎవరు చంపేశారో తెలిపోతుందని అన్నారు మళ్ళీ ఎందుకు వెళ్ళా మళ్ళీ సీబీఐ కోర్టుకి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు జగన్ నంబర్ నెంబర్ టూ తిరుమలలో ఛాలెంజ్ చేశారు వైవీ సుబ్బారెడ్డి మీరు తిరుమలకి రండి ప్రతిజ్ఞ తీసుకోండి నేను వస్తానని చెప్పా నేను దాని తర్వాత తిరుపతికి వెళ్ళా నేను ఛాలెంజ్ చేసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటాను సార్ మీరు రండి నేను ఇక్కడి నున్నా ఛాలెంజ్ మళ్ళీ ఎందుకు రాలేదు మీరు చూసారా కేఎంఎఫ్కి టెండర్ అలా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి రివర్స్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నాను మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు నలభై శాతం తక్కువ ధరతో ఒకటి నెయ్యి సప్లై చేశాను దాని అర్థం ఏంటండి మీరా మిత్రులే నాకు చెప్పండి ఆయన ఇది అది కప్పుచ్చుకునే ప్రయత్నిస్తున్నారు అది చాలా చాలా బాధాకరం ఇప్పుడు సిట్టేస్తున్నాం కదా అన్ని బయటికి రానివ్వండి వివరాలు ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మీ ముందల పెట్టారు రిపోర్ట్స్ ముందలు పెట్టా టెండరింగ్ ప్రాసెస్ ముందలు పెట్టా గతంలో రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు అది నూట యాభై కోట్లు చేసింది ఎవరు ప్రభుత్వం వాళ్ళ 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 అధికారులు ఉన్నప్పుడే కదా వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది ఈరోజు ప్రజల మనోభావాలు దెబ్బతిని ఆ దయచేసి మనందరూ అర్థం చేసుకోండి రాజకీయంగా చేయాల్సింది ప్రజలు మనోభావాలు దగ్గర దెబ్బతి